నాదెండ్ల మనోహర్ అమ్మటే ఉంటాడు పెద్ద
ఫ్రెండ్స్, ఇక్కడ pawankalyan గారికి ఘనంగా స్వాగతం పలకడం కోసం భారీగా ఇరవై టన్నుల పూలు అయితే రెడీ చేస్తున్నారు.
పది టన్నులు పూలు ఆయన
ఆహా, పది పది టన్నుల పూలు ఈ ఈ పెద్ద పది టన్నుల పూలు తీసుకొచ్చారు pawankalyan గారి కోసం. మీ పేరండి?
పూర్ణచంద్ర
పూర్ణచంద్రరావు గారు. ఓకే. సో ఈ ఒక్క ఆయనే పది టన్నుల పూలు తీసుకొచ్చారంట pawankalyan గారి కోసం.
పడవా పడవా ఆ ఎర్ర పూలు పోయి మన దీని మీద ఆ ఎర్ర పూలు పోతాం దాని మీద పోయి.
Welcome to Manchivadu YouTube channel. ఈరోజు డిప్యూటీ సీఎంగా ఫస్ట్ టైం pawankalyan గారు సచివాలయానికి రావడంతో ఇక్కడ amaravati రైతులు సో ఘనంగా స్వాగతం పలుకుతున్నారనమాట. సో వీళ్ళంతా amaravati రైతు సోదరులు అనమాట. సో ఇక్కడ ఇరవై టన్నుల పూలు pawankalyan గారికి స్వాగతం పలకడం కోసం సిద్ధం చేస్తున్నారనమాట ఇప్పుడు. సో amaravati రైతులైతే pawankalyan గారు ఇక్కడికి రావడం చాలా సంతోషంగా భావిస్తున్నారు. మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమం దగ్గర నుంచి సచివాలయం వచ్చేంత వరకు మానవాహారం ఏర్పడి పూలతో ఘనంగా స్వాగతం పలుకుతామని రెడీగా ఉన్నారనమాట. చంద్రబాబు నాయుడు గారి తర్వాత రాజధాని amaravati రైతులు pawankalyan గారిని అభిమానిస్తున్నారు. సో వీళ్ళంతా ఇక్కడ ఉన్న వాళ్ళంతా amaravati రైతు సోదరులు. వీరంతా ఎన్ని రోజులు ధర్నా చేశారండి మీరు? పదహారు వందల నలభై రోజులు ఆంధ్రప్రదేశ్ రాజధాని amaravati కోసం ధర్నా చేశారు నిర్విరామంగా. సో వీరందరికీ అప్రిషియేట్ చేయవలసిన అవసరం ఉంది. సో మన ప్రాంతం ఆంధ్రప్ర ఆంధ్రప్రదేశ్ ప్రాంతం అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకునే వాళ్ళు ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. వీళ్ళంతా రాజధాని కోసం భూములు ఇచ్చిన రైతు సోదరులు అనమాట.
ఈ రోజుకి amaravati ఉద్యమం పదహారు వందల నలభై రోజులకే చేస్తున్నాము. మొన్న చంద్రబాబు గారికి వస్తే కూడా అపూర్వ స్వాగతం ఇచ్చాం. అట్లాగే ఇవాళ ఈ రాజధానికి ఎక్కువగా చంద్రబాబు గారి తర్వాత pawankalyan గారు చాలా పాటుపడ్డాడు, కంచికి వచ్చాడు, రెండుసార్లు మాకు కౌలుకు పోరాడాడు. కాబట్టి ఆయనకు కూడా మేము చంద్రబాబు గారితో సమానంగా సత్కారం చేయదలుచుకున్నాము. కనీసం ఇవాళ ఇరవై టన్నులు పూలు తెచ్చి ఆ ఇరవై టన్నులు పూలు తెచ్చాము.
ఇరవై టన్నులు.
మన మంతెన సత్యనారాయణ ఆశ్రమం ఆశ్రమం సిరాక్సిస్ రోడ్డు నుంచి సెకండరీ రోడ్డుకు బారిన మానవహారం చేసి అఖండ స్వాగతం చెప్పి పూలతో ఆయన స్వాగతం చేద్దామని అనుకుంటున్నాం. ఆయన రుణం ఈ రకంగా మేము amaravati రైతులు తీర్చుకున్నాం.
pawankalyan గారు ఏం చేశారండి amaravati రైతులు?
amaravatiకి ఆయన సరే మాకు కాకపోయినా అటు బేతపూడి నిడమర్రు వాళ్ళకి ఒక రెండు వందల యాభై ప్యాకేజీ చంద్రబాబు గారిని అడిగి ఎక్కువ ఎక్కువ ఇప్పించాడు ఆ రాజధానికి.
ఎక్కువ ఇప్పించారు ప్యాకేజీ.
తర్వాత ఆయన రాజధానిలో రానికపోతే వెంకటపాలెం చక్క సల్వంతుల దగ్గర నుంచి ఆయన ఇనుప కంచె అయితే పోలీసులు jagan గారి ప్రభుత్వం కంచె దూకి ఆయన నెత్తి బ్లడ్ కూడా వచ్చింది కాలికి.
కంచి దూకి బ్లడ్.
ఆయన సాహసం చేసి వచ్చాడు.
ఓకే.
తర్వాత రెండు సార్లు ఆయన కౌలు అడిగితేనే ఇచ్చాడు jagan, కౌలు వేయించాడు రైతులు.
కౌలు కౌలు ఆహా.
కాబట్టి ఆయన చాలా మాకు త్యాగం చేశాడు. ఆ త్యాగం ఈ రూపాన్ని మేము తీర్చుకోదలుచుకున్నాం.
మంతెన సత్యనారాయణ ఆశ్రమం నుంచి సచివాలయం దాకా.
ఆశ్రమం నుంచి సచివాలయం వరకు మానవ బార్ల పూలతో ఆయనకు స్వాగతం చెప్పదలుచుకున్నాం.
ఓకే, మీ పేరండి?
నా పేరు కట్టా రాజేంద్ర ప్రసాద్.
కట్టా రాజేంద్ర ప్రసాద్ గారు. ఓకే. పూలు అయితే రెడీ చేశారు స్వాగతం పలకడానికి. ఇక్కడ చూడండి, ఈరోజు ఒకటి ఒకటింటికి సచివాలయంకి వస్తున్నారన్నమాట pawankalyan గారు. pawankalyan గారికి ఘన స్వాగతం పలకడం కోసం amaravati రైతులు ఇక్కడ పూలైతే సిద్ధం చేస్తున్నారన్నమాట. యూట్యూబ్
ఈయనెవరు అనుకున్నా నేను ప్రెస్ లేదు చేస్తారమ్మా.
అవునండి, అవును, నేను పిహెచ్డి చేస్తున్నాను.
ఏందబ్బా ఇంత రాజధాని మీద ప్రేమ వచ్చింది అనుకున్నా మీకు ఇట్టాళ్ళకి.